Hi.
Hi.
Bye.
Hi అంటే బాయ్ అంటుంది.
బాబాయ్.
Hi.
Hi hello, welcome back to Pilla Pidugu Vlogs. ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే మస్తున్నా. మీరు ఎట్లున్నారు అన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముందుగా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మన తెలంగాణలో బోనాల పండుగ ఏ పండుగ అయినా సరే ఆడపిల్ల కాలే ఫస్ట్ ఉండాలి అంటారు. అంటే ఆడపిల్ల ముందు ఉండాలి. సో ప్రతి సంవత్సరం నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి నైవేద్యం చేయడము, బోనం పుదియడము, బోనం ఎత్తుకోవడం అట్లా చేస్తుండే. కానీ ఈ సంవత్సరము మా అత్తమ్మ చాలా లేట్ వచ్చిందనమాట. ఈమెనే మా అత్తమ్మ. సో అట్లా అని చెప్పేసి నేను మమ్మీ పిన్ని కలిసి బోనం అయితే పుదిచ్చేసినాం. నైవేద్యం చేయడము, బోనం సెటప్ అంతా చేసి పెట్టేసినాం అనమాట. అత్తమ్మ వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇంకా కొంచెం దీపం అట్లా వెలిగించి టెంకాయ కొట్టేసి ఇంకా ఆమె గుళ్ళోకి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇంట్లో గుడి ఉంటుంది కదా, ఆ గుళ్ళోకి వెళ్ళిపోయింది. సో ఇంకా నేనైతే తయారవుతున్నాను అనమాట. నా శారీ ఎట్లా ఉంది, నేను ఎట్లా రెడీ అయినా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మా పిన్ని పసుపు పెడుతుంది. తెలంగాణలో ఎట్లా ఉంటుంది అంటే ఇంటి ఆడపిల్లకి అమ్మ కానీ పిన్ని కానీ వీళ్ళు ఖచ్చితంగా పసుపు పెట్టాలి. కానీ ఇంటి ఆడపిల్ల మాత్రం వాళ్ళ కాళ్ళకైతే పసుపు పెట్టదు. ఎందుకంటే ఇంటి ఆడపిల్ల మహాలక్ష్మితోని సమానం కాబట్టి మహాలక్ష్మి వేరే కాళ్ళు పట్టుకోవద్దు అని చెప్పేసి పెట్టనీయరు అనమాట. మా అత్తమ్మకి నరసింహస్వామి అయితే పూనుకుంటాడు అనమాట. అంటే నరసింహస్వామి అయితే వస్తాడు అట్లా అని చెప్పేసి అత్తమ్మ సిగం అయితే ఊగుతుంది. ఇందాక చూసినారు కదా మా అత్తమ్మని, ఆమెనే అనమాట ఈమె. సో అత్తమ్మ అయితే శిగం ఊగుతుంది. మా ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ పక్కన వాళ్ళు ఎవరైనా వస్తారనమాట. వచ్చి ఆ అమ్మవారిని అడుగుతారు, అమ్మ ఏం చేయాలి ఎట్లా అని చెప్పేసి అన్నీ అడుగుతూ ఉంటారనమాట. ఇక్కడ మా చిట్టి తల్లి మా అత్తమ్మని ఇమిటేట్ చేస్తుంది, నాయనమ్మ ఎట్లా శిగం ఊగుతుంది అని చెప్పేసి. సో పిల్లలు డిస్టర్బ్ చేస్తున్నారని పిల్లలందరినీ తీసుకొని పైకి వెళ్ళినాము. సో ఇక్కడ ఒక రీల్ అన్న చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాము. ఏదో ఒక రీల్ అయితే వచ్చింది. సో అది పోస్ట్ చేస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో ఇదేంటిదో మీకు తెలుసా? దీన్ని సారీ అంటారు. ఇప్పుడైతే కరెంట్ వచ్చినాయి. ఇంతకుముందు అయితే ఒక కట్టె పట్టి ఇట్లా లొట్టిలా ఉంటుంది, అందులో పెట్టి ఇట్లా తిప్పుతుండే అనమాట. మా తాత ఉన్నప్పుడు కళ్ళు కంపౌండ్లో కూడా కళ్ళు ముంతలు అవన్నీ వేసేది మేము, మస్తు పని చేస్తుండే. ఇప్పుడైతే లేదు. సో ఇంకా bonalu అయితే తీద్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయినాము. మేము రెండు రెండు గుళ్ళకైతే bonalu అయితే తీస్తాము. కొందరైతే ఒకటే బోనం తీస్తారు. ఎప్పుడు ఏది చేసినా జతే ఉండాలన్నమాట, ఒక్కటి ఏది చేయొద్దు. సో మేము ప్రతిసారి రెండు bonalu తీస్తామన్నమాట. ఈసారి మాకైతే కొంచెం సృష్టి ఉండి మేమైతే bonalu చేయలేదు. నిజం చెప్పాలి అంటే నా మ్యారేజ్ అయ్యి 6 ఇయర్స్ అవుతుంది. మాకు లాస్ట్ ఇయర్ మాత్రమే 2023లో ఒక్కసారి పండగ ఉండే అనమాట. మాకు ఎప్పుడు కూడా పండగ లేదు. ఎప్పుడు కూడా మేము మా ఊర్లో బోనం అయితే చేయలేదన్నమాట. అందుకే ప్రతిసారి ఇక్కడ నేనే ఎత్తుకుంటా బోనము. అంటే బిఫోర్ మ్యారేజ్ నుండి నేనే ఎత్తుకునేదాన్ని అనమాట. సో అక్క వాళ్ళందరూ వెళ్ళిపోయారని చెప్పేసి పిల్లల్ని తీసుకొని మేము అయితే వెళ్తున్నాము. ఇంకా మా చిన్నోడిని మా హస్బెండ్ అయితే ఎత్తుకున్నాడు. ఇంకా పెద్దోడి విషయం చెప్పాల్సిన అవసరం లేదు, అలా మామలు ఉంటారు కాబట్టి వాళ్ళతో పాటు వెళ్ళిపోతాడు. మా చిన్నోడు చూడండి, అసలు వాడికి కొంచెం కూడా అసలు భయమే లేదు, వెళ్ళిపోతూ ఉన్నాడు అసలు వాడు అట్లా.
సూర్యాంశ్ హాయ్ చెప్పు అంటే వచ్చి ఇంకా నన్ను ఎత్తుకో ఎత్తుకో అంటున్నాడు. నేను ఏం ఎత్తుకోలేదు, ఇంకా మా హస్బెండ్కే ఇచ్చేసిన, చేయి నొప్పి ఉందని చెప్పేసి. ఇంకా మా బోనం అయితే లోపలికైతే వెళ్తుంది. ఇక్కడ చాలా రష్ ఉంది అసలు. లోపల వీడియో తీసుకుందామంటే కూడా తీసుకోవడానికి అసలు వీలు కాలేదనమాట. కానీ కొంచెం ట్రై చేసిన నేను వీడియో తీసుకోవడానికి అయితే. ఇక్కడ అమ్మవారికి పక్కన గుడి బయట రైట్ సైడ్ మీకు ఘట్టం కనిపిస్తుంది అమ్మవారిది. మా దగ్గర ఘట్టాలు చాలా బాగా జరుగుతాయి. మధ్యాహ్నం 2-3 గంటలకి స్టార్ట్ అయితే నైట్ 12 అయిపోయినాయని ఘట్టాలు అయిపోవు. ఇక్కడ ఘట్టాల దగ్గర మొక్కిపిస్తున్నాము. సో ఆదివారం bonalu ఉంటే మా దగ్గర 4 డేస్ ముందే, అంటే థర్స్డే రోజు అట్లా మా దగ్గర ఘట్టాలు ఉంటాయి అన్నమాట. ఈసారి నేను ఘట్టాలకు కూడా పోలేదు, కింద పడే దెబ్బ తగిలింది కాబట్టి పోలేకపోయినా నేను. సో ప్రతిసారి అయితే వెళ్తా అనమాట. మా చిన్నోడు పుట్టినాక 1.5 మంత్కి మాకు bonalu వస్తే మా చిన్నోడిని తీసుకొని నేను ఘట్టాలకైతే వెళ్ళినాను. నైట్ 10 వరకు అక్కడనే ఉండి వర్షంలో వాడిని చిన్నోని ఘట్టాల దగ్గర మొక్కించుకొని మరీ తీసుకొని వచ్చిన. ఎందుకంటే చిన్నోడికి అప్పుడు కొంచెం నాలుకకి ఆపరేషన్ అయ్యిండే, సో వాడు బాగుండాలి అని చెప్పేసి అట్లా మొక్కుకొని వచ్చినాను అనమాట. సో చిన్నోడైతే బాగున్నాడు, దేవుడి దయవల్ల మాటలు కూడా వస్తున్నాయి. పుట్టినలాగా ఏడుస్తున్న మాటలు అయితే మస్తు మాట్లాడుతున్నాడు. ఈడే మా చిట్టి చిన్నోడు ప్రసాదం ఇచ్చిండు. ప్రసాదం నేను ఇచ్చినాను తిను అని చెప్పేసి కొంచెం తీసుకొని నోట్లో పెట్టుకున్నాడు. ఆ తొట్టెలా తీసుకొస్తారు అనమాట. సో తొట్టెలు తీసుకొచ్చేటప్పుడు కంపల్సరీ బ్యాండ్ కొడతాడు కదా, ఆ బ్యాండ్ సౌండ్కి వీనికి ఊపొస్తుంది అనమాట. వాడు బాగా ఊగిపోతున్నాడు. అత్తమ్మ పోషమ్మ గుడికి తీసుకొని పోయింది బోనం అని చెప్పేసి ఆ గుడికి పోదామని అనుకున్నాము. ఇక్కడ కనిపిస్తుంది మా నాయనమ్మ అనమాట. మంచిగా మాట్లాడుతుంది, మా పెద్దనాన్న అని అందరు బాగా మాట్లాడతారు అనమాట. సో మా నాయనమ్మతోనే అదే మాట్లాడుతున్నాను. దగ్గరికి రాగానే గట్టిగా హగ్ చేసుకొని డ్యాన్స్ చేస్తుంది. సో ఇక్కడ పోషమ్మ గుడికి అయితే వచ్చినాము. ఈ గుడి మాకు ఉంటుంది అనమాట. అంటే ఇయర్లీ ఇయర్లీ కాకపోయినా 2 ఇయర్స్కి ఒకసారి ఉంటుంది అనమాట. ఈ పోయిన సంవత్సరం మా బాబాయ్ వాళ్ళకి ఉండే అనమాట. సో ఈ సంవత్సరం వేరే వాళ్ళకు ఉంది. సో అందుకే మా పిన్ని వాళ్ళు ఇంత కూల్గా ఉన్నారనమాట. ఒకవేళ ఈ సంవత్సరం బోనాలకి వాళ్ళకి గుడి ఉంటే వాళ్ళు అసలు ఇంట్లో ఉండకపోతుండే, ఖచ్చితంగా టెంపుల్ దగ్గరనే ఉంటుండే అనమాట. సో టెంపుల్ లేదు కాబట్టి మేమైతే అందరం కలిసి గుడికి అయితే వచ్చినాము. సో మేము కొంచెం అట్లా ప్రదక్షిణలు చేసుకొని దేవుడిని మొక్కుకొని అక్కడ నించున్నాము. ఎందుకంటే చాలా రష్ ఉంది, పిల్లల్ని గుడి లోపలికి పంపిద్దామని చెప్పేసి అయితే అనుకున్నాం. సో చిన్నోడు ఆ టెంకాయ కొడతా అంటే సరే కొట్టు అని చెప్పినాము. ఆ టెంకాయ కొట్టింది చేతి లోపలికి ఇరికింది అని చెప్పేసి ఏడ్చిండు అనమాట. నా పెళ్ళికి ముందు చిన్నగా ఉండే అమ్మవారు ఇంత పెద్దగా లేకుండే అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా పొట్టోడు, ఆడు మా అక్క కొడుకు అనమాట, ఆర్యనాథన. సూర్యాంష్ని కూడా అమ్మవారికి ఇట్లా తిప్పి అమ్మవారి దగ్గర మొక్కిపిచ్చి బొట్టు అయితే పెట్టిస్తున్నారు. సో మా దగ్గర అయితే కంపల్సరీ ఇట్లాంటి ఆచారాలు అయితే ఉంటాయి. ఆంధ్రాలో ఉంటాయా లేదా ఎవరైనా ఆంధ్ర వాళ్ళు నా వీడియో చూస్తుంటే ఖచ్చితంగా నాకైతే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ దగ్గర ఎట్లా ఉంటుంది అని నాకైతే చెప్పండి. సో మాకు కూడా కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కదా అని చెప్పేసి. సో అక్కడ నుండి మళ్ళీ ఇంకొక టెంపుల్ అనమాట, బంగారు మైసమ్మ టెంపుల్. సో చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు డైలీ పొద్దున్నే టెంపుల్కి వచ్చేదనమాట. సో ఎవరైనా క్లీన్ చేస్తుంటే వాళ్ళకి మేము హెల్ప్ చేసేది, నేను మా అక్క కలిసి. నాకు బాగా గుర్తుంది. అంటే ఓన్లీ 1 డే 2 డేస్ అట్లా కాదు, మేము వెళ్ళే ప్రతిరోజు మేము అక్కడ గుడి దగ్గరికి వెళ్ళి బాగా క్లీనింగ్ చేస్తుంటే వాళ్ళకి హెల్ప్ చేసేది అనమాట. ఇక్కడ అంకుల్ అడుగుతున్నాడు ఏమైంది చెయ్యి అని చెప్పేసి. ఇక్కడ కనిపిస్తున్న అన్న వాళ్ళల్లో వైట్ లుంగి వైట్ షర్ట్ వేసుకొని ఒక అన్న ఉన్నాడు కదా, అన్న పేరు పవన్, మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్. ప్రతి సంవత్సరం పోతురాజు వేషం వేస్తాడు. ఈ సంవత్సరం వేస్తున్నావా అన్న అంటే వేస్తున్నాను రా అని అన్నాడు. మా ఇంటికి రా అంటే వస్తా అన్నాడు. కానీ మాకైతే అసలు ఈ డేలో ఈ 24 అవర్స్లో ఒక్క దగ్గర కూడా నాకు మళ్ళీ అన్న కనిపించలేదు. అసలు పవన్ పోతురాజు అన్న పేరు కూడా నాకు వినిపించలేదు. అసలు మా ఇంటికి రాలేదు. నేనైతే ఫుల్ అప్సెట్ అయిపోయినా. మా పిల్లలందరూ అసలు ఎంత ఎనర్జెటిక్ ఉన్నారు తెలుసా. అసలు పోతురాజు వస్తాడు పోతురాజు వస్తాడు అని ప్రతి ఇయర్ మా ఇంటికి వస్తాడు, మా ఇంట్లో పూజ చేస్తాడు, మాతో కలిసి డ్యాన్స్ చేస్తాడు. అది ఫుల్ హ్యాపీగా ఉంటుండే. అట్లాంటిది ఈసారి రాలేదు. మాకు అసలు బోనాల పండగలాగా కూడా అనిపించలేదు. నిజం చెప్పాలంటే బోనాల పండగ అంటే అట్రాక్షన్ పోతురాజే అనమాట. అవునా కదా నాకు చెప్పండి. సో ఇక్కడ తెలంగాణ అంటే ఏంటిది, సుక్క ముక్క కంపల్సరీ. మా ఇంట్లో అయితే అదే పని చేస్తారు. సో వీళ్ళదంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము కూడా తినేసి పిల్లలకి తినిపించుకున్నాము. సో కొంచెం అట్లా టైంపాస్ చేసిన తర్వాత 8 అట్లా అయిపోయింది. సో పిల్లల్ని అందరినీ తీసుకొని మేమైతే అమ్మవారు ఊరేగింపు ఉంటుంది కదా తొట్టెల, సో అమ్మవారు ఊరేగింపు ఉందని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయినాం వెళ్దాం టెంపుల్ దగ్గర. కానీ మీకు ఇందులో స్టార్టింగ్లో ముందు ఒకడు కనిపిస్తాడు, ఆడే మా పొట్టోడు సూర్య. ఎక్కడికైనా చెప్పులు వేసినామంటే కథం లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అని చెప్పేసి పోతానే ఉంటాడు. ఎవరు ఉన్నారు ఎవరు లేరు, ఏం సౌండ్ వస్తుంది, ఏమైనా బండ్లు వస్తున్నాయి, ఏమి చూడడు, పోతానే ఉంటాడు అనమాట. ఇంటి దగ్గర స్టార్ట్ చేస్తే ఇక్కడ జులూస్ ఉంది, అందులోంచి దాటుకొని దాటుకొని గుడి దగ్గరికి వెళ్ళిండు అనమాట. లేదు నాన్న పోవద్దు, బబ్బీ ఉండు, బబ్బీ మామ అక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు అంటే అప్పుడు వచ్చి ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. నా వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much. So మా పిల్లలు అయితే ఇట్లా ఎంజాయ్ చేసారు, మీరు ఎట్లా ఎంజాయ్ చేసారు నాకైతే కామెంట్ సెక్షన్ చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.